Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే మీకు రెజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, కానీ రెజనేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీకు ఎవరికైనా మీది కానీ మీ పర్సన్ది కానీ పర్సనల్ రీడింగ్ కావాలన్నా, మ్యారేజ్ ఇష్యూస్లో పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్నా, హెల్త్ ఇష్యూస్లో పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్నా నేనైతే మీకు చెప్తానండి. స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే మాత్రం వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, నేను కాంటాక్ట్ అవుతా. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేనైతే మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో third party దగ్గర ఎలా ఉన్నారో ఇక్కడ చెప్తా. ఇక్కడ మీ విషయంలో ఎలా ఉన్నారో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు third party సిచ్యువేషన్లో ప్రజెంట్ ఎలా ఉన్నారు, third party సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు ప్రజెంట్, third party సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు. Third party సిచ్యువేషన్ ఇది. 1 2 3 4 5. మీ సిచ్యువేషన్స్ 1 2 3 4 5. ఇది unpredictable. Unpredictable means never knew what they will do. Unreliable live wire. Never know, వాళ్ళకి తెలీదు what they will do, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలీదండి. అన్రిలయబుల్ లైవ్ వైర్, వాళ్ళు ప్రస్తుతం జీవితంలో వాళ్ళు ఏం చేస్తున్నారో మీ పర్సన్కి అయితే మీ అస్సలు అర్థం కావట్లేదు. కానీ ఎక్స్పోజ్ అయ్యారు ఓన్లీ.
కానీ వాళ్ళ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే చాలా ఎక్కువగా వీళ్ళని 3rd party సిచ్యువేషన్లో వాళ్ళు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. వాటిని బయటికి చెప్పలేక ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నారు అని చెప్తున్నారు. Cut both ways, good or bad aspects, mixed blessings division. అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర గుడ్గా ఉన్నా బ్యాడ్గా ఉన్నా వాళ్ళ మధ్యలో ఒకేలా సిచ్యువేషన్స్ ఉంటున్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే రెండు వేలు కూడా వాళ్ళు కట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. Show off, needs to prove themselves, insecure exhibitionist అంటున్నారు. వాళ్ళు వీళ్ళని చాలా సఫర్ చేస్తున్నారు, వాళ్ళు చాలా బాధ పెడుతున్నారు, వాళ్ళ ప్రేమని కానీ దేన్ని కూడా షో చెయ్యట్లేదు అని అయితే చెప్తున్నారు 3rd party situation వాళ్ళు. Deadly combo, dangerous when together, triggering explosive. వాళ్ళైతే వీళ్ళని సైలెంట్గా కొంతమంది ట్రీట్ చేస్తూ వాళ్ళని అంటే మనసు విరిగినట్లుగా చేస్తున్నారు అని చెప్తున్నారు. మీ దగ్గర ఎలా ఉంటుంది? Age gap, immature attitude out of, అంటే ఏజ్ గ్యాప్ అంటే మీకు మీ పర్సన్కి చాలా ఏజ్ అనేది గ్యాప్ ఉండొచ్చును. మేబీ వాళ్ళు మీకంటే పెద్దయిన ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్తో కూడా ఉంటారు. కాబట్టి మీ దగ్గర ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ వలన మీ డేస్ బాగాలేదు. సో ఇప్పుడైతే మీరు చాలా పెయిన్ని మీరు అనుభవిస్తున్నారు. మీ పర్సన్ వల్ల మీరు పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. మీ దగ్గర వాళ్ళు చైల్డిష్ మెంటాలిటీ చేస్తున్నారు. కానీ మీరైతే ఫర్గివింగ్, అంటే వాళ్ళు వచ్చినట్లుగా అయితే క్షమిస్తారు, వాళ్ళు కూడా వస్తారు, ఆల్ టాక్ అని అంటున్నారు. వాళ్ళు అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటారు అని చెప్తున్నారు ఇక్కడ. అన్ప్రెడిక్టబుల్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? అన్ప్రెడిక్టబుల్ అని ఎందుకన్నారు? అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళు ఉండేది ప్రజెంట్ ఫ్యామిలీ ఇష్యూలో అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. కానీ ఆ సెలబ్రేషన్ ఇష్యూలో కూడా వాళ్ళైతే హ్యాపీగా లేదు. అన్నీ కూడా క్లోజ్డ్గా ఉంచారు. మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది. కొంతమంది ఫ్యామిలీకి మిస్ అవుతున్నారు. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు కానీ ఫ్యామిలీని అయితే మిస్ అవుతున్నారు. 3rd party ఇక్కడ ఫ్యామిలీలా కనిపిస్తుంది. ఎక్స్పోజ్డ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఎక్స్పోజ్డ్ అని ఎందుకన్నారు? చూడండి, అక్కడ ఉండే ప్లేస్లో చాలా బాధతో ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి బయటకు రావాలి. అంటే ఫ్యామిలీ విషయంలో చాలా సఫర్ అవుతున్నారు. ఆ బాధల నుంచి బయటకు రావాలి, బయటకు వచ్చి ఏదైనా వర్క్ ఫోకస్గా ఉండాలి, వర్క్ వైపు వెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు. షో కట్స్ బోత్ వేస్ అని ఎందుకన్నారు? కట్స్ బోత్ వేస్ అని అయితే ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? అంటే వాళ్ళు దేన్ని కూడా చూజ్ చేసుకోవాలో అర్థం కాక, ప్రేమ అంటే దేన్ని చూజ్ చేసుకోవాలో అర్థం కాక అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో వీళ్ళైతే మంచి అవ్వని చెడవని ఏది ఏమైనప్పటికీ కామ్గా ఉండడం అయితే చేస్తున్నారు. నాకెందుకులే, నేనేం చెయ్యాలి అని బయటకు ఓపెన్ అప్ అవ్వకుండా అయితే కామ్గా ఉంటున్నారు అని చెప్తున్నారు. షో ఆఫ్ అని ఎందుకన్నారు? షో ఆఫ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? షో ఆఫ్ అని ఎందుకన్నారు? వాళ్ళు ప్రజెంట్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో ఉన్న బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. ఫ్యామిలీని మిమ్మల్ని ఎక్కడండి ఇక్కడ మిమ్మల్ని ఫ్యామిలీని, ఇది ఫస్ట్ రావడమే ఫ్యామిలీ కార్డు వచ్చింది. 3rd party అంటే ఫ్యామిలీ ఏను. షో ఆఫ్ అంటే చెయ్యలేకపోతున్నారు, వాళ్ళు ఎగ్జిబిట్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళలో అయితే రెండు వైపులా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు, కానీ అది షో ఆఫ్ చేయలేకపోతున్నారు. డెడ్లీ కోంబో అని ఎందుకు వచ్చింది?
జడ్జిమెంట్. జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. న్యాయం కావాలి, ఏది కరెక్టు, ఏది నిజము, ఏది అబద్ధం అనేది సరిగ్గా తెలుసుకోవాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. లేట్ బ్లూమర్ అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్? Late bloomer, late bloomer అంటే లేట్గా అయినా మీ దగ్గరికి వస్తే చాలా ప్రైవసీలా ఉంటుంది. వాళ్ళు ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్తో ఫ్యామిలీ గురించి ఆలోచించి మిమ్మల్ని లీవ్ చేసినా సరే మీ దగ్గర అయితేనే వాళ్ళు చాలా ఫ్రీగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మీరైతే చాలా ప్రైవసీగా వాళ్ళకి ఇస్తారు. కెరియర్ ఫోకస్గా కూడా వాళ్ళు ఆలోచించవచ్చు. మీ దగ్గర చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి మీ దగ్గరికే రావాలి అనుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు. బ్యాడ్ టైమింగ్ అని ఎందుకన్నారు? బ్యాడ్ టైమింగ్ అని ఎందుకన్నారు? ప్రజెంట్ వాళ్ళు ఇక్కడ ఫ్యామిలీ గురించి వచ్చింది కదండి, ఈ ఫ్యామిలీ గురించి హార్డ్ వర్క్ చెయ్యాలి కాబట్టి అందు గురించి జాబ్ విషయంలో వాళ్ళు న్యూ బిగినింగ్ చేశారు. కానీ మీతో కూడా వాళ్ళు రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు. ప్రజెంట్ అయితే మీరు వాళ్ళకి మీకు ప్రజెంట్ బ్యాడ్ టైం ఉంది కాబట్టి కలవలేకపోతున్నాము. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి ప్రైవసీ ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటారు అనుకొని చెప్పి మీతో రీయూనియన్ అండ్ న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. చైల్డిష్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? చైల్డిష్ అని ఎందుకన్నారు? అంటే వాళ్ళు ఇమ్మెచ్యూర్గా మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, రీగ్రెట్ అవుతున్నారు. చిన్న పిల్లడి మెంటాలిటీ లాగా వెళ్ళాను కానీ నేను నీ దగ్గరికి వచ్చేయాలి, రావాలి అని అయితే అనిపిస్తుంది. మీతోనే ఉంటే హ్యాపీగా ఉంటుంది, మీతో రీయూనియన్ అవుతాను అని వాళ్ళు రీగ్రెట్ అవుతున్నారు. ఫర్గివింగ్, ఎస్, చూడండి, మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను, వన్ కప్ ఆఫర్తో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నాను. ఇక్కడ ఇది ఉంది చూడండి, అంటే ఇలా ఇలా మీ దగ్గర ఉంటే హాయిగా ఫ్రీగా, అలా ఫ్రీగా ఉండొచ్చును, నాకేమి అన్నట్లుగా ఉండొచ్చును, మీ దగ్గర డామినేషన్ కూడా చెయ్యొచ్చును అని అయితే వాళ్ళు అనుకుంటారు. కానీ మిమ్మల్ని చాలా జెన్యున్గా ప్రేమిస్తున్నారు, అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఆల్ టాక్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఆల్ టాక్ అంటే మీరు వాళ్ళని ఒక మదర్లీ నేచర్తో చూస్తున్నారు. ఒక మదర్ ఎలా చూస్తారో మీరు వాళ్ళని చూసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే మీ పర్సన్స్ మిమ్మల్ని అంత ప్రేమగా చూసుకుంటాను అని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని, మీ అమ్మగారు మిమ్మల్ని ఎలా చూసుకుంటారో అంత ప్రేమగా చూసుకొని వస్తారు. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఓపికగా ప్రజెంట్ అయితే వెళ్ళిన ఓపికగా ఉన్నారు, మీతోనే ఉండాలి అనుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు.